ఎవరు ఎప్పుడూ శుభములను మాత్రమే చేస్తాడో, అసలు అశుభం చెయ్యడో అటువంటి వాణ్ణి శంకరుడు అంటారు. అంటే అసలు ఆయనకి అశుభం చెయ్యడం తెలియదు. మంగళప్రదుడు, కళ్యాణమూర్తి, శుభంకరుడు, శ్రేయోదాయకుడు, ఎప్పుడు ఏ కోపం లేనివాడు. ఒకవేళ కోపం నటించినా మన అభివృద్ధి కోసమే తప్ప నిజంగా ఆయన కోపానికి ఆలవాలం కాదు, ఆయనకి కోపం రాదు. అందుకే ఆయనకొక్కడికే ఒక బిరుదునామం ఉంది, సదాశివ. ఒకప్పుడు శివుడు, ఒకప్పుడు అశివుడు కాడు. ఏదో ఒకనాడు శివుడు మంగళప్రదుడు, కోపం లేకుండా ఉంటాడు, ఒకనాడు కోపం వస్తుంది, అందుకని ఎప్పుడూ శివుడు అనడానికి వీల్లేదు అని అనుకుంటారేమో, కాదు, ఆయన ఎప్పుడూ శివుడే, సదాశివ. నేను చెప్పట్లేదు, వేదం చెప్తోంది. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం. సదాశివోం, నువ్వెప్పుడూ సదాశివుడవే, నీకు కోపము లేదు, ఎప్పుడూ కోపం లేకుండా ఉంటాడు. అదేమిటంటే మరి కోపం అప్పుడప్పుడు వచ్చినట్టు కనపడుతుందే, మరి దక్షయజ్ఞ ధ్వంసం చేయలే అంటే కోపం తెచ్చి పెట్టుకున్నట్టు కనపడి బిడ్డల్ని సంస్కరిస్తాడు అంతే తప్ప ఆయన నిజానికి కోపానికి వశపడినవాడు కాడు. ఆ శంకరుడు ఈ లోకంలో చూడబడాలి అంటే ఒకే ఒక్క మార్గమేది అంటే తన తండ్రి రూపంలో శంకరుడు తిరుగుతూ ఉంటాడు. ఎక్కడో శివాలయంలో లింగ స్వరూపంలో ఉండడం కాదు. మా నాన్నగారు మా ఇంట్లో తిరుగుతున్నారనుకోండి, శంకరుడు మా ఇంట్లో తిరుగుతున్నట్టే. అందుకే నమశంకరాయచ. ఎవరు శివుడు అని అడిగితే నీ తండ్రియే శివుడు. నా పక్కనున్నటువంటి వాటాలో ఉన్నవారి తండ్రి నాకు శివుడు కాకపోవచ్చు, కానీ నా తండ్రి నాకు శివుడు, వారి తండ్రి వారికి శివుడు. నమశంకరాయచ. అటువంటి తండ్రి ఆయన గొప్పతనం ఏమిటి అని అడిగారు. అడిగితే రామాయణంలో రామచంద్రమూర్తి యొక్క గుణగణాలు చెప్తూ ఒక అద్భుతమైన శ్లోకం, తండ్రి యొక్క కీర్తికి పరాకాష్ఠగా, తండ్రి గుణములకు అత్యంత విశేష వ్యాఖ్యగా అయోధ్య ప్రజలు చెప్తారు. అందులో వాళ్ళంటారు, వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖితః ఉత్సవేషు చ సర్వేషు పితేవ పరితుష్యతి. ఏమిటి తండ్రికుండే గొప్పతనం అంటే, బిడ్డల కోసమని ఎంత కష్టమైనా పడతాడు, బిడ్డల కోసమని అవసరమైతే శరీర త్యాగం చేసేస్తాడు. ఎంత దూరం త్యాగం చేసేస్తాడు అంటే, తాను వెళ్ళి వైద్యం సక్రమంగా చేయించుకుంటే, అనేక పరీక్షలు చేయించుకుంటే పిల్లవాడికి చదువుకి కావలసినటువంటి డబ్బు ఉండదేమోనని ఏదో మందులు అమ్మే ఒక దుకాణానికి వెళ్ళి తన వ్యాధి యొక్క లక్షణాలు చెప్పి మందు తెచ్చుకొని వేసుకుని సరిపెట్టుకుంటాడు తప్ప తాను సక్రమంగా వైద్యం కూడా చేయించుకోడు. తాను కడుపు నిండా తింటాడో తినడో కూడా తెలియదు, కానీ తన కొడుకు వృద్ధిలోకి రావాలని అంత కోరుకుంటాడు. ఈ మాట మీతో నేను ప్రస్తావన చేస్తున్నప్పుడు వేదం ఎంత గొప్పగా మాట్లాడుతుందో నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తోంది. ఒకప్పుడు నేను విశాఖపట్నంలో ధర్మసోపానములు అన్న విషయం మీద ప్రవచనం చేస్తున్న రోజులలో విశాఖపట్నంలో ఉన్నటువంటి కొన్ని వందల పాఠశాలలలో, అంటే ప్రాథమిక పాఠశాలలు కావు, హై స్కూల్స్ అంటే మీకు బాగా అర్థం అవుతుంది, అటువంటి పాఠశాలలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు మా అమ్మ మా నాన్న అన్న విషయం మీద వ్యాసాలు రాయమని ఇచ్చారు. ఇస్తే అందులో కొన్ని పేపర్లు దిద్ది కొన్ని వేల మంది విద్యార్థులు రాశారు. చిట్ట చివర ఎవరికి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి అంటే అది మేమెందుకు నిర్ణయించాలి కోటేశ్వరరావు గారు, మీరే దిద్ది మేము ఒక 100 పేపర్లు పంపిస్తాం, అందులో ఎవరికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వచ్చో మీరు నిర్ణయం చెయ్యండి అని నాకు పంపారు. నేను తెల్లవారుజామున నిద్ర లేచి రోజు 10 పేపర్లు దిద్దుతూ ఉండేవాడిని. వాళ్ళు రాసిన వ్యాసం అంతా చదవాలి కదూ, పేరు చూసేవాడిని కాదు. కామాక్షి అని కనపడింది అనుకోండి, చంద్రశేఖర అని కనపడింది అనుకోండి, ఏమో పక్షపాతం ఏర్పడచ్చు మనసులో, ఎందుకు వచ్చింది? అందుకని నేను అసలు ఆ పేరు చూసేవాడిని కాదు. పేరు అందులో తెల్లవారుజాము సమయం, ఈ రెండు పేర్లు కనపడితే నా బలహీనత నాది. అందుకని పేరు చూడకుండా దిద్దేవాడిని. దిద్ది మార్కులు వేసేసాను. 10 రోజులు అయిపోయింది, 100 పేపర్లు అయిపోయాయి. నేను ఈ 10 రోజుల్లో దిద్దిన వాటిల్లో ఎక్కువ మార్కులు ఎవరికి వేశాను అని చూశాను. ఓ పిల్లాడికి వేశాను. రెండవ బహుమతి ఒక పిల్లకు వచ్చింది. ఆ పిల్ల ఆ రోజున రాసినటువంటి వ్యాసంలో వ్రాసింది ఏమిటంటే, నేను తండ్రి గురించి ఎన్నో విషయాలు ఎక్కడి నుంచో వ్రాయదలుచుకోలేదు. మా నాన్నగారు ప్రతిరోజు మమ్మల్ని అందరినీ పిలిచి కూర్చోపెట్టుకుని మాట్లాడి మాతో ఆటలాడుకుని కలిసి భోజనం చేసేవారు. మా అమ్మ ఒక ఉపాధ్యాయురాలుగా పనిచేస్తోంది. కొంతకాలం అయిన తరువాత మా నాన్నగారు ఒక రోజున నెత్తురు కక్కుకుని మరణించారు. మరణించిన తరువాత మా అమ్మని అడిగాం, అమ్మ నాన్నగారు ఎందుకు మరణించారు అని. మీ నాన్నగారికి ఆయన మరణిస్తారన్న విషయం 3 నెలల క్రితం తెలుసు. ప్రాణాంతకమైన వ్యాధి ఆయన శరీరంలోకి వచ్చింది. కానీ ఆయన నాతో ఒట్టు పెట్టించుకున్నారు, నేను 3 నెలల తరువాత ఉండనన్న విషయం పిల్లలకి చెప్పవద్దు, వాళ్ళు ఏడిస్తే నేను తట్టుకోలేను, నేను వెళ్ళిపోయాక వాళ్ళు ఎలాగో ఏడుస్తారు, అప్పుడు నేను ఓదార్చడానికి ఉండను, కానీ నేను ఉండగా వాళ్ళు ఏడవకూడదు, నేను వెళ్ళిపోయే వరకు వెళ్ళిపోతానన్న మాట చెప్పకని చెప్పారట మా నాన్నగారు. అటువంటి తండ్రి కడుపున పుట్టడం నా అదృష్టం. ఒక తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది అనడానికి ఇంతకన్నా నేనే ఉదాహరణ చెప్పగలను అని వ్రాసింది ఆ పిల్ల. కాబట్టి తండ్రి అంటే తండ్రి. తండ్రి వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖిత ఉత్సవేషు స సర్వేషు పితేవ పరితుష్యతి.
తనకున్నదంతా కొడుక్కిచ్చేస్తాడు. ఒకవేళ తాను ఉద్యోగం మధ్యలో స్వచ్ఛంద పదవీ విరమణ చేసేస్తే వచ్చినటువంటి డబ్బంతా పిల్లవాడికిచ్చి విదేశాలకు వెళ్ళి చదువుకోమని పంపించేస్తే వాడు రేపొద్దున్న చూడకపోతే అని ఎవరో అంటారు స్నేహితులు. పోన్లేరా, వాలిపోయే పొద్దు, వాడు చూడకపోతేనే వాడు వృద్ధిలోకి వస్తే చాలు అని తాను ఉంటాడు. విదేశాలకి పంపబడినటువంటి కొడుకు చాలా బాగా చదువుకుని పెద్ద ఉద్యోగంలోకి వచ్చి నెలకి ఎంతో ద్రవ్యాన్ని సంపాదిస్తున్నాడు. కానీ అస్తస్తమానం రాలేడు కదూ, డబ్బు ఖర్చు అయిపోతుంది. అందుకని ఎప్పుడో వస్తూ ఉంటాడు. నాన్నగారండి, నేను రాజహంసంతటి కారు కొనుక్కున్నాను అని ఉత్తరం రాస్తాడు. రోహిణీ కార్తిలో వచ్చిన ఉత్తరాన్ని చదువుకున్న తండ్రి తన ఐశ్వర్యాన్నంతటినీ కొడుక్కిచ్చి విదేశాలు పంపించేసిన వాడు, ఒక పెంకుటింట్లో ఉంటున్నవాడు నెత్తి మీద బట్ట వేసుకుని ఎండ తగులుతుందని పరుగు పరుగున ఎదిరింటికెళ్ళి తలుపు తట్టి స్నేహితుణ్ణి పిలిచి, ఒరేయ్ నా కొడుకు రాజహంసంత పెద్ద వాహనం కొనుక్కున్నట్టరా అంటే, ఆ స్నేహితుడు, నీ మొహం ఇట్సా, ఉన్నదంతా ఇచ్చి కొడుకుని పంపించావు, పెంకుటింట్లో ఉంటున్నావు, వాడు ఎప్పుడో వస్తాడురా, నువ్వేం సుఖపడ్డావురా అని అడిగాడు అనుకోండి. నేనేం సుఖపడాలరా, వాడు అంత స్థితిలోకి వచ్చాడు, ఇంకంతకన్నా నాకేం కావాలంటాడు. తన కడుపున పుట్టిన బిడ్డ సుఖపడాలని కోరుకుంటాడు తప్ప ఆ సుఖంలో తనకి వాటా కావాలని తండ్రి అడగడు. అందుకే వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖిత ఉత్సవేషు చ సర్వేషు పితేవ పరితుష్యతి. కొడుకు వృద్ధిలోకి వస్తే తండ్రిలా సంతోషపడేటటువంటి వాడు ఈ ప్రపంచంలో ఉండడు. తన రక్తం, తన సప్త ధాతువులు, తనలో ఉన్నటువంటి తేజస్సు. అందుకే కడుపున పుట్టినటువంటి బిడ్డ ఏ మాట మాట్లాడితే పట్టుకోగలడో ఆ మాట మాట్లాడడంలో తండ్రికి తండ్రే సాటి. నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్పాలి అంటే, Chaganti సోమయాజులు గారు ఉండేవారు. వారి అమ్మాయి Chaganti తులసి. ఆమె అప్పుడప్పుడు కోప్పడుతుండేవారట తండ్రి గారి దగ్గరికి వెళ్ళి. ఎందుకమ్మా కోప్పడతావు అంటే, నాన్నగారండి ఆయన ఏమిటంటే అలా మాట్లాడతారు, ఏమ్మా ఎలా మాట్లాడారు అంటే, ఏమిటి నాన్నగారండి, తెలియనివాడు మాట్లాడితే పర్వాలేదు, అన్నీ తెలిసిన్నవాడు, అన్నీ తెలిసిన్నవాడు హద్దు తప్పి మాట్లాడతాడు, కేవలం అసూయతో మాట్లాడుతూ ఉంటాడు, మాత్సర్యంతో మాట్లాడుతూ ఉంటాడు, అసహ్యం ఇది. అంత పెద్దవాడికి ఎవరు గడ్డి పెట్టి చెప్తారు నాన్నగారండి? కఠినంగా మాట్లాడి చెప్పడం కుదురుతుందా? ఆయనంటే దిగజారిపోతాడేమో, అందరూ దిగజారలేరుగా. మరి ఎప్పటికొస్తుంది నాన్నగారండి బుద్ధి అంటే, ఆయన అనేవారట, అమ్మా చిన్నతనంలో నీకు ఏదైనా వ్రాసేటప్పుడు కాగితానికి యువతల అవతల మార్జిన్ విడిచిపెట్టమని చెప్పానా?
అవును నాన్నగారండి చెప్పారు. ఎందుకు చెప్పానమ్మా నీకు మార్జిన్ విడిచిపెట్టమని అంటే, విషయం వ్రాయడంతో సరిపోదు, అవతలవాడు చదివేటప్పుడు చదవడానికి ఉత్సాహం కలిగేటటువంటి అందం కూడా కాగితంలో కనపడాలి. అందుకని అటు ఇటు మార్జిన్ విడిచిపెట్టమని చెప్పాను కదూ. అలా అమ్మా జీవితం సౌందర్యభరితం కావాలంటే మార్జిన్ వదిలిపెట్టమ్మా. అవతల వాళ్ళలో లోపాలుంటాయి, భరించడం నేర్చుకో. భరించడం నేర్చుకోవడం పెద్ద మార్జినమ్మా. వాళ్ళ నాన్నగారు చెప్పిన మాట తులసి గారి జీవితం మీద ఎంత ప్రభావం చూపించిందో, ఆవిడ్ని ఎంత తీర్చిదిద్దిందో. ఆవిడ జీవితంలో మార్జిన్ ఇచ్చారు అందరికీ. ఇచ్చారు కాబట్టే ఇతరులు గాడి తప్పి ప్రవర్తిస్తున్నారని తెలిసినా చిరునవ్వుతో భరించి కలిసి ఉండగలిగారు. తండ్రి చిన్నతనంలో మార్జిన్ విడిచిపెట్టమని చెప్పిన మాట జీవితానికి అన్వయం చేశారు ఒకప్పుడు సోమయాజులు గారు. అది కూతుర్ని అంత గొప్పగా తీర్చిదిద్దింది. తండ్రి తండ్రి తండ్రిలా బిడ్డలు వృద్ధిలోకి వస్తే సంతోషపడిపోయేవాడు. బిడ్డలకి ఏదైనా బాధ కలిగితే అంత బాధపడేవాడు లోకంలో ఉండడు. నమశంకరాయచ. ఎప్పుడూ బిడ్డలు బాగుండాలి, బిడ్డలు బాగుండాలి, బిడ్డలు బాగుండాలి, బిడ్డలు బాగుండాలని కోరుకునేవాడు లోకంలో ఎవరైనా ఉంటే ఆయన తండ్రి ఒక్కడే. అంతటి మహోదారుడు కనుకనే తండ్రి సాక్షాత్తు శంకరుని యొక్క స్వరూపము. తండ్రి ఉన్నాడు అన్న మాటకు అన్వయం ఏమిటి అంటే కొడుకు చాలా అదృష్టవంతుడు అని. ఎందుకంటే పైన పెద్ద దిక్కు, తనని సంస్కరించగలిగిన వాడున్నాడు, తనని ప్రేమతో మాట్లాడి ఇది వద్దురా, ఇది చేయకురా అని చెప్పగలిగిన వాడున్నాడు. తన ఇంటి పేరు మీద వచ్చిన శుభలేఖని పుచ్చుకుని నన్ను వెళ్ళరా అని తన ప్రతినిధిగా పంపగలిగిన వాడున్నాడు. పరమ ప్రేమతో లాలించగలిగినటువంటి వాడున్నాడు. అటువంటి తండ్రి ఉండడం బిడ్డ చేసుకున్నటువంటి అదృష్టం. పరమశివుడు ఎదురుగుండా కనపడితే శంకర మీరు స్నానం చేశారా అని అడుగుతాడా కొడుకు? శంకర మీరు బొట్టు పెట్టుకున్నారా అని అడుగుతాడా? శంకర మీరు పట్టుబట్ట కట్టుకున్నారా అని అడుగుతాడా? అడగడు. శంకరుడు కనపడగానే ఒక ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తాడు. నీ తండ్రి గారు స్నానం చేశారో చెయ్యలేదు, నీ తండ్రి గారు శౌచంతో ఉన్న బట్ట కట్టుకున్నారో కట్టుకోలేదో నీకు అనవసరం. నీ అదృష్టం ఎక్కడున్నది అంటే తండ్రి ఉన్నారు, నువ్వు ఒక్కసారి ప్రదక్షిణం చేసి నమస్కారం చెయ్యగలిగితే చాలు, ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. కైలాసంలో ఉన్నటువంటి పరమశివుడికి ప్రదక్షిణం చేసినప్పుడు ఏ ఫలితం కలుగుతుందో అదే ఫలితం కలుగుతుంది.